2019 ఎన్నికల్లో ఉమ్మడి కర్నూలు జిల్లాలో తెలుగుదేశానికి ఒక్క సీటు కూడా దక్కకపోగా ఈసారి అక్కడ సీన్ రివర్స్ అయింది. 14 అసెంబ్లీ స్థానాలకు గాను తెలుగుదేశం 12ంటిలో పాగా వేసింది. మిత్రపక్షం భాజపా ఒక స్థానంలో పోటీ చేసి విజయం దక్కించుకుంది. గతసారి క్లీన్ స్వీప్ చేసిన వైకాపా ఒక్కటంటే ఒక్క సీటుతో సరిపెట్టుకుంది. కర్నూలు అసెంబ్లీ స్థానంలో తెలుగుదేశం అభ్యర్థి టీజీ భరత్ వైకాపా అభ్యర్థి ఇంతియాజ్పై విజయం సాధించారు. కోడుమూరులో తెలుగుదేశం అభ్యర్థి దస్తగిరి వైకాపా అభ్యర్థి ఆదిమూలపు సతీష్పై గెలుపొందారు. నందికొట్కూరు నియోజకవర్గం నుంచి బరిలోకి దిగిన తెలుగుదేశం అభ్యర్థి జయసూర్య వైకాపా అభ్యర్థి సుధీర్పై విజయకేతనం ఎగురవేశారు. పత్తికొండ తెలుగుదేశం అభ్యర్థి కేఈ శ్యాంబాబు వైకాపా అభ్యర్థి కంగాటి శ్రీదేవిపై ఆధిక్యం విజయం సాధించారు. ఎమ్మిగనూరు నుంచి తెలుగుదేశం అభ్యర్థి జయనాగేశ్వరరెడ్డి వైకాపా అభ్యర్థి బుట్టా రేణుకపై గెలుపొందారు. ఆదోని నుంచి భాజపా తరపున పోటీ చేసిన పార్థసారథి వైకాపా అభ్యర్థి వై సాయి ప్రసాద్ రెడ్డిపై జయకేతనం ఎగురవేశారు. మంత్రాలయం నుంచి వైకాపా అభ్యర్థి వై బాలనాగిరెడ్డి తెలుగుదేశం అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డిపై గెలుపొందారు. ఆలూరు నుంచి బరిలో ఉన్న వైకాపా అభ్యర్థి విరూపాక్షి తెలుగుదేశం అభ్యర్థి మీనాక్షి నాయుడుపై విజయం సాధించారు. ఆళ్లగడ్డలో తెలుగుదేశం అభ్యర్థి భూమా అఖిలప్రియ వైకాపా అభ్యర్థి గంగుల బిజేందర్ రెడ్డిపై విజయం సాధించారు. డోన్ తెలుగుదేశం అభ్యర్థి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి వైకాపా అభ్యర్థి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిపై 6,450 ఓట్ల తేడాతో జయకేతనం ఎగురవేశారు. బనగానపల్లెలో తెలుగుదేశం అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి వైకాపా అభ్యర్థి కాటసాని రామిరెడ్డిపై విజయకేతనం ఎగురవేశారు. పాణ్యం తెలుగుదేశం అభ్యర్థి గౌరు చరితారెడ్డి వైకాపా అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డిపై గెలుపొందారు. శ్రీశైలం తెలుగుదేశం అభ్యర్థి బుడ్డా రాజశేఖర రెడ్డిపై వైకాపా అభ్యర్థి శిల్పా చక్రపాణిరెడ్డి విజయదుందుభి మోగించారు. నంద్యాల తెలుగుదేశం అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ ప్రత్యర్థి శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డిపై స్పష్టమైన ఆధిక్యంలో విజయం సాధించారు.
నేను ఎన్నికల్లో గెలిచాను. ఈ గెలుపు నాది కాదు, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తది, నాయకులది, మా సోదరి మండలిది. ఈ విజయము నా ప్రజల విజయం, నా ఓటర్ విజయం. తప్పకుండా మేము ఏమైతే ప్రామిస్ చేసి ఎలక్షనప్పుడు తాగునీరు కానివ్వండి, టెలిఫోన్ కానివ్వండి, సాగునీరు కానివ్వండి, ఇవన్నీ కూడా మేము ప్రామిస్ చేశాం.
ప్రజలకి ఏం చెప్పబోతున్నారు?
తప్పకుండా ఒక 1 వీక్లో అదే ప్రాసెస్ అయిపోయాక కొత్త గవర్నమెంట్, మా గవర్నమెంట్ ఏర్పడుతుంది. ఏర్పడ్డాక తప్పకుండా మేము మళ్ళీ ప్రజలకు వచ్చి ప్రతి గ్రామానికి వెళ్ళి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము చెప్పిన ప్రామిస్ తప్పకుండా నెరవేర్చిన ప్రయత్నం చేస్తాం. ప్రియారిటీ బేసిస్ మీద.
ఏజెంట్ గారు నో అబ్జెక్షనా? డిక్లేర్ చేస్తున్నా. మనకు ఈ 2024 సాధారణ ఎన్నికల్లో 141 డోన్ నియోజకవర్గానికి జరిగిన ఎన్నికల్లో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు.